నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి 12 రాశులు ఉన్నాయండి.
హ్మ్.
అసలు ఈ 12 రాశుల వారికి సంబంధించి లక్షణాలు అనేది ఏ విధంగా ఉంటాయి అంటారు?
హ్మ్.
తెలియచేయాలి మాకు.
తప్పకుండా అమ్మా. ప్రతి మనిషికి కూడా వాళ్ళ రాశిని బట్టి ఎలా ఉంటారని తెలుసుకోవాలని కోరికుంటుంది. అలాగే మనం ఎవరితోనైనా స్నేహం చేస్తున్నా కూడా వాళ్ళ రాశి ఏంటి? ఆ రాశి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? ఇవన్నీ తెలుసుకోవాలనే కోరికుంటుంది.
అవును.
కాబట్టి రాశి లక్షణాలు తెలుసుకోవటం, రాశికి సంబంధించి ప్రతి వాళ్ళకి ఒక పరిహారం ఉంటుంది. ఆ పరిహారం చేసుకోవటం ద్వారా జీవితంలో మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. సక్సెస్ బాగా వస్తుంది. 12 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి అనేది అగ్నితత్వానికి సంబంధించిన రాశి అంటారు. ఫైర్ బ్రాండ్ అని చెప్పాలి.
Fire brand.
మేషరాశి వాళ్ళు ఫైర్ బ్రాండ్. అంటే ఏమాత్రం తేడా వచ్చినా కొద్దిగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే కొండల్ని పిండేసేటటువంటి ఆత్మవిశ్వాసం ఉంటుంది. అంటే ఒక కొండ ఉందనుకోండి, ఆ కొండని నేను పిండి చేయగలను అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆకాశానికి నిచ్చెనలేస్తూ ఉంటారు. ఆకాశం ఎక్కేద్దాం అనుకుంటారు. అనుకోవటం మాత్రమే కాదు, దాన్ని ఆచరణలో కూడా సాధించాలనుకుంటారు. అది మేషరాశి వాళ్ళకున్న గొప్పతనం. అంటే ఎంత కష్టసాధ్యమైనటువంటి పనినైనా సరే సాధించాలి, సక్సెస్ పొందాలి అనే లక్షణం మేషరాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
సులభంగా.
సహనం కూడా విపరీతంగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో, ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుందో అంతే సహనం కూడా ఉంటుంది. అంటే జీవితంలో బాగా కష్టం వచ్చిందనుకోండి, ఆ కష్టాన్ని స్టేబుల్గా భరించగలరు. అంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళలో వాళ్ళే ఆ కష్టాన్ని భరించగలరు. అలాంటి లక్షణం మేషరాశి వాళ్ళకు ఉంటుంది. మేషరాశికి అధిపతి కుజుడు కాబట్టి మేషరాశి వాళ్ళు జీవితంలో బాగా పైకి రావాలంటే సుబ్రహ్మణ్య స్వామిని, నరసింహస్వామిని ఎక్కువగా పూజించాలి. వీలైనప్పుడల్లా మంగళవారం సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం, నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటే జీవితంలో తొందరగా మంచి సక్సెస్ సాధిస్తారు.
నరసింహస్వామి.
ఆ తర్వాత వృషభ రాశి. ఇది భూతత్వానికి సంబంధించిన రాశి అంటారు. మనకి రాసుల్లో కూడా 4 తత్వాలు ఉంటాయి. అగ్నితత్వం, జలతత్వం, వాయుతత్వం, భూతత్వం అని 4 తత్వాలు ఉంటాయి. ప్రతి రాశికి కూడా ఒక ఎలిమెంట్ ఇస్తారు, ఒక తత్వం ఇస్తారు. వృషభ రాశి వాళ్ళు భూతత్వానికి సంబంధించిన వాళ్ళు. వృషభం అంటే ఏంటి? ఎద్దు, అంతేగా.
అంతే.
ఎద్దుకున్న లక్షణం ఏంటి? సహనం. ఎంత బరువులేసినా మోస్తూ ఉంటుంది.
అవును.
అంటే వృషభ రాశి వాళ్ళకి సహనం ఎక్కువ, బరువులు మోస్తారు, బాధ్యతలు మోస్తారు. అంటే ఇంటికి సంబంధించిన బాధ్యతలు కానీ, కుటుంబ బాధ్యతలు కానీ, ఆఫీస్ వ్యవహారాలు కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ ఏవైనా సరే సహనంతో బాధ్యతలు మోసేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎద్దులాగే బాధ్యతలు మోస్తారు. ఎద్దుకున్న ఇంకో లక్షణం ఏంటి? ధర్మ మార్గము. ఎద్దు ఎప్పుడు కూడా ధర్మంగా ఉంటుంది.
ధర్మంగా.
యజమాని గడ్డి పెట్టినా సరే, పెట్టకపోయినా సరే యజమాని బరువులు మోస్తూ ఉంటుంది.
ధర్మంగా ఉంది. అవును.
అలాగే ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా సరే సాధ్యమైనంత వరకు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు వృషభ రాశి వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు.
అన్ని బాధ్యతలు స్వీకరిస్తూ ఉంటారు. ఇలాంటి లక్షణం వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు ఇతరులకు సహాయం చేసే లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి జీవితంలో బాగా పైకి రావాలంటే వృషభ రాశి వాళ్ళు అమ్మవారిని ఎక్కువ పూజించాలి.
అమ్మవారికి సంబంధించి.
రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాదేవిని ఎక్కువ పూజించటం, లలితా సహస్రనామం వినటం, చదవటం ఇలాంటివి చేస్తే వృషభ రాశి వాళ్ళు తొందరగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. ఇక తర్వాత మిథున రాశి.
మిథున రాశి.
మిథున రాశిని ద్విస్వభావ రాశి అంటారు. అంటే పాజిటివ్, నెగిటివ్ రెండు రకాలుగా తీసుకోవచ్చు. మల్టిపుల్ థింకింగ్ తీసుకోవచ్చు.
అంటే చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు.
చాలా రకరకాలుగా ఆలోచించే లక్షణం మిథున రాశి వాళ్ళకు ఉంటుంది. 23 సంవత్సరాల వరకు దాదాపుగా మిథున రాశి వాళ్ళు కొంచెం కష్టపడుతూ ఉంటారు. ఆ తర్వాత నుంచి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. మిథున రాశి వాళ్ళు కూడా పక్క వాళ్ళకు సహాయం చేసే లక్షణం కలిగి ఉంటారు. వాళ్ళ బాధ్యత తమ బాధ్యతగా స్వీకరిస్తారు. కానీ డబ్బులు మాత్రం ఎక్కువ ఖర్చు పెట్టరు. బాగా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు.
లిమిట్. <chuckles>
మనీ విషయంలో బాగా క్యాలిక్యులేటెడ్గా ఉండి బాగా అవసరమైతేనే మనీ ఖర్చు పెట్టే లక్షణం కలిగి ఉంటారు. వృషభ రాశి వాళ్ళు ఏంటంటే భూతత్వం, భూమాతకు సహనం ఉంటుంది కదా, అంత సహనం ఉంటుంది. మిథున రాశి వాళ్ళు ఏంటంటే హెల్ప్ చేస్తారు, కానీ అంత సహనం ఉండదు. క్యాలిక్యులేటెడ్ మైండెడ్గా ఉంటారు. అవసరానికే డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ సాధ్యమైనంత వరకు వాళ్ళు చేయగలిగినంత వరకు ఇతరులకు సహాయం చేస్తారు. పబ్లిక్ పీపుల్గా ఉంటారు. పబ్లిక్తో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు.
ఓకే.
మిథున రాశికి అధిపతి బుధుడు. బుధుడికి అధిష్టాన దైవం గణపతి. మిథున రాశి వాళ్ళు తొందరగా జీవితంలో సక్సెస్ సాధించాలంటే గణపతిని ఎక్కువ పూజించాలి. ప్రతి బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళటం, సంకటనాశక గణేష స్తోత్రాన్ని రోజు చదువుకోవటం చేస్తే తొందరగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది.
ఉంటుందంట.
ఆ తర్వాత కర్కాటక రాశి.
కర్కటక రాశి.
కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి ఓ లక్షణం ఉంది, అందరికీ తెలుసు. పౌర్ణమి రోజు వెలుగు, అమావాస్య రోజు చీకటి, మిగిలిన రోజుల్లో కళలు మారుతూ ఉంటాయి.
వెలుగు అనేది ఉంటుంది. చీకటి.
అలానే కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళ మనసు మారిపోతూ ఉంటుంది.
ఓకే.
చంద్రుడి కళలు మారినట్టు వాళ్ళ మనసు మారిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటారు. అందువల్ల వీళ్ళు ఎలా ఉన్నారనేది ఎదుటి వాళ్ళకి పూర్తిగా అర్థం కాదు.
అవును. <chuckles>
తర్వాత కర్కాటక రాశి వాళ్ళు ఏకాంతాన్ని ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. అంటే అందరితో కలిసిపోవటము, అందరితో కలిసి తిరగటం, దానికంటే కూడా లోన్లీనెస్, వాళ్ళు ఒక్కళ్ళే ఉండటం, వాళ్ళ వరకు వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని చూసుకోవటం, ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కొద్దిగా సెన్సిటివ్ నేచర్ ఉంటుంది, సున్నితమైన మనసు ఉంటుంది. ఏదైనా మాట అంటే మనసులో బాధపడేటటువంటి లక్షణం కూడా ఉంటుంది. అంటే లోన్లీనెస్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. కర్కాటక రాశి వాళ్ళు లక్ష్మీదేవిని ఎక్కువ పూజించాలి. జీవితంలో సక్సెస్ తొందరగా రావాలంటే లక్ష్మీదేవి ఆలయ దర్శనం చేయటం, రోజు కనకధారా స్తోత్రాన్ని చదవటం లేదా వినటం చేస్తే మంచి సక్సెస్ సాధిస్తారు.
లక్ష్మి. ఓకే.
ఆ తర్వాత సింహరాశి.
సింహం అనంగానే <chuckles>
సింహం అనగానే ఏంటి? అడవికి రాజు సింహం.
అవును.
సింహం చెప్పినట్టు జంతువులన్నీ వినాలి. సింహరాశి వాళ్ళు చెప్పినట్టు వేరే వాళ్ళు వినాలి. నేను చెప్పిందే కరెక్ట్, ఎదుటివాడు చెప్పింది రాంగు.
కమాండింగ్ ఇంకా.
నాకే అన్నీ తెలుసు, ఎదుటి వాళ్ళకి ఏం తెలీదు.
Commanding nature, leadership qualities ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనతో సింహరాశి వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారంటే వాళ్ళు చెప్పిన మాట మనం ఖచ్చితంగా విందీరాల్సిందే. వాళ్ళు మాత్రం మన మాట అస్సలు వినరు.
వినరంటారు.
అలాగే సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు గ్రహాలకు రాజు. సూర్యుడు చెప్పినట్టు గ్రహాలన్నీ వినాలి కదా. అలాగే సింహరాశి వాళ్ళు చెప్పినట్టు వేరే వాళ్ళు వినాలి. లీడర్స్ 100 మందిని గ్యాదర్ చేసి ఆర్గనైజేషన్ చేయగలరు, అడ్మినిస్ట్రేషన్ చేయగలరు, అందరినీ నడిపించగలరు. కర్కాటక రాశి వాళ్ళేమో ఓన్ డెసిషన్ తీసుకోలేరు, ఎవరైనా చెబితే ఆ డెసిషన్స్ ఫాలో అవుతారు.
సింహరాశి వాళ్ళు ఓను.
సింహరాశి వాళ్ళేమో వేరే వాళ్ళ మాట వినరు, వాళ్ళే అన్నీ చెప్తూ ఉంటారు. అంతే కదా.
అంతే.
చంద్రుడికి కావాల్సిన శక్తి ఎవరిస్తారు? సూర్యుడిస్తాడు. అలానే కర్కాటక రాశి వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర వింటారు, సింహరాశి వాళ్ళు వాళ్ళ మాటే అందరూ వినాలనుకుంటారు.
ఇంకా సింహం కాబట్టి సింహరాశి.
సింహం కాబట్టి అధిపతి సూర్యుడు లీడర్ కాబట్టి, గ్రహాలకు రాజు కాబట్టి, ఈ రెండింటి విధంగా సింహరాశి వాళ్ళకి ఆ లక్షణాలు ఉంటాయి.
అవును.
సింహరాశికి అధిపతి సూర్యుడు, సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని ఎక్కువ పూజించాలి, విష్ణు సంబంధమైన ఆలయాలు దర్శించాలి. విష్ణు సహస్రనామం రోజు చదివినా విన్నా సింహరాశి వాళ్ళకి లైఫ్లో అదృష్టం తొందరగా కలిసి వస్తుంది.
మంచి ఫలితం.
ఆ తర్వాత కన్యారాశి.
కన్యరాశి.
కన్యారాశి అంటే ఫ్రెండ్షిప్కి మారుపేరు.
కన్యారాశి వాళ్ళు.
ఫస్ట్ ప్రయారిటీ ఫ్రెండ్షిప్కి ఇస్తారు. అంటే స్నేహితుల కోసం సర్వస్వాన్ని త్యాగం చేసే లక్షణం కన్యారాశి వాళ్ళకు ఉంటుంది. ఎంత దూరమైనా ఫ్రెండ్స్ కోసం వెళ్తారు. హానెస్ట్ పీపుల్, నిజాయితీ ఎక్కువ ఉంటుంది. హార్డ్ వర్కింగ్ పీపుల్, ఎక్కువ కష్టపడుతూ ఉంటారు.
అది.
కష్టపడతారు, నిజాయితీ ఉంటుంది, స్నేహానికి విలువిస్తారు, బంధానికి విలువిస్తారు.
కన్యారాశి వాళ్ళు.
కన్యారాశి వాళ్ళకి అలాంటి లక్షణాలు ఉంటాయి. మల్టీ టాస్కింగ్ ఎబిలిటీ కూడా ఉంటుంది. ఎట్ ఏ టైం మల్టిపుల్ వర్కులు చేయగలరు. అలాగే కన్యారాశికి అధిపతి బుధుడు, బుధుడికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి వీళ్ళు ఎక్కువ గణపతిని పూజించాలి. సంకటనాశక గణేష స్తోత్రం చదువుకోవటం, గణపతి ఆలయ దర్శనం చేస్తే లైఫ్లో తొందరగా అభివృద్ధి ఉంటుంది.
వినాయకుడికి సంబంధించి.
ఆ తర్వాత తులారాశి.
తులారాశి.
తులా అంటే ఏంటి? త్రాసు. మనం కొలిచేటటువంటి త్రాసు.
కొలిచేది ఇంకా.
మనం కిరాణా షాపుల్లో ఉంటుంది కదా త్రాసు, బ్యాలెన్స్ చేస్తారు, బరువు తూస్తారు.
బరువు ఇంకా. అవును.
తులా అంటే త్రాసు అని అర్థం. త్రాసు ఏం చేస్తుంది? బ్యాలెన్స్ చేస్తుంది కదా, రెండు ఈక్వల్ అవ్వాలి కదా. సో తులారాశి వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటారు. తులా అంటే త్రాసు కాబట్టి వాళ్ళు ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టం వచ్చినా దిగులు పడిపోరు, సుఖం వచ్చినా పొంగిపోరు, ఎప్పుడు లైఫ్ని బ్యాలెన్స్డ్గా తీసుకుంటారు.
బ్యాలెన్స్‌గా.
సుఖ దుఃఖాల్లో ఒకే రకంగా ఉండే నేచర్ ఉంటుంది. వీళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. అంటే చుట్టుపక్కల మొత్తం కూడా నెగిటివ్ ఉన్నా సరే ఆ నెగిటివ్తో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. చుట్టుపక్కల మొత్తం పాజిటివ్ ఉన్నా పాజిటివ్తో ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. వాళ్ళేమనుకుంటే దాని పరంగానే వెళ్తూ ఉంటారు.
వాళ్ళేం ఆలోచిస్తారు అదే.
వాళ్ళేం ఆలోచిస్తే అదే చేస్తారు. ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తారు. కానీ అన్యాయం చేస్తే మాత్రం సహించరు. అలాంటి లక్షణం ఉంటుంది. ఎవరైనా మోసం చేసినా, అన్యాయం చేసినా, తప్పు చేసినా సహించరు. అలాంటి లక్షణం ఉంటుంది. జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలనే కోరిక ఉంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా నిజాయితీ ఎక్కువ ఉంటుంది. అంటే ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళని ఖచ్చితంగా వివాహం చేసుకుంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. సో బ్యాలెన్స్డ్ పీపుల్గా ఉంటారు.
తులారాశి.
ప్రేమ అంటే అది చివరికి పెళ్లితోనే పూర్తి కావాలనే లక్షణాన్ని కలిగి ఉంటారు.
ఆ!
ఎదుటివాడు మోసం చేస్తే ఒప్పుకోరు. అలాంటి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. లైఫ్లో టాప్ పొజిషన్కి ఎట్టి పరిస్థితుల్లో రీచ్ అవ్వాలనుకుంటారు.
తులారాశి వాళ్ళు.
అధిపతి శుక్రుడు, అధిష్టాన దైవం అమ్మవారు కాబట్టి లలిత అమ్మవారిని ఎక్కువ పూజించాలి. రాజరాజేశ్వరి అష్టకం చదువుకుంటే రోజు జీవితంలో మంచి సక్సెస్ సాధిస్తారు.
ఓకే.
ఆ తర్వాత వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే జీవితం ప్రారంభంలో కొన్ని కష్టాలు ఉంటాయి.
హ్మ్.
28 సంవత్సరాలు వచ్చే వరకు లైఫ్లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. హార్డ్ వర్క్ ఎక్కువ చేసి స్ట్రగుల్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ లైఫ్లో ముందుకెళ్తారు.
హ్మ్.
28 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతాలు సృష్టిస్తారు.
హ్మ్.
అంటే లైఫ్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా గ్రాడ్యువల్గా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. అలాగే వీళ్ళకి ఇంకొక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న రొట్టె ముక్క తినటానికి ఇష్టపడతారు కానీ మోసం చేసి పరమాణం మాత్రం తినరు. అలాంటి లక్షణం ఉంటుంది.
<chuckles> ఆ!
అంటే ఏదైనా సరే వాళ్ళు నిజాయితీగా కష్టపడి సంపాదించుకోవాలనుకుంటారు. అన్యాయంగా వచ్చే సొమ్ము తిని రాజవైభవం పొందాలని ఎట్టి పరిస్థితుల్లో అనుకోరు.
హ్మ్.
సో నిజాయితీకి మారుపేరుగా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు. వయస్సు పెరిగే కొద్దీ ఎక్కువ హార్డ్ వర్క్ చేసి అంచెలంచెలుగా ఎదుగుతారు.
హ్మ్.
కానీ ప్రేమ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాల్లో కొంచెం విఫలమయ్యే అవకాశం ఉంటుంది.
హుహు.
జాగ్రత్తగా చూసి ఎదుటి వాళ్ళని ప్రేమించి వివాహం చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత ధనుస్సు రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు అధిష్టాన దైవం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన సుబ్రహ్మణ్య అష్టకం కానీ, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ చదువుకుంటూ ఉంటే జీవితంలో మంచి సక్సెస్ సాధిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ధనుస్సు రాశి తీసుకుంటే ధనుస్సు రాశి వాళ్ళు చాలా జ్ఞానవంతులని చెప్పాలి. ఫిలసాఫికల్గా ఉంటారు.
హ్మ్.
ఎక్కువ భగవంతుడి మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది, స్పిరిచువాలిటీ ఎక్కువ ఉంటుంది.
సరే.
అలాగే ధనుసు రాశి వాళ్ళ పట్ల అందరూ ఆకర్షితులైపోతారు. ఒకసారి ఎవరైనా ధనుసు రాశి వాళ్ళతో మాట్లాడారనుకోండి, ఎదుటి వాళ్ళని ఆకట్టుకునే విధంగా మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళని మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ ధనుసు రాశి వాళ్ళతో మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తుంది.
అలాంటి లక్షణం. అలాగే ధనుస్సు అంటే ఏంటి?
విల్లు.
విల్లు. ఒకసారి లక్ష్యం ఎక్కువ పెడితే దాన్ని కొట్టాల్సిందే.
గురి ఉంటుంది.
అంటే ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా అచీవ్ చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు.
హ్మ్.
కాబట్టి స్పిరిచువాలిటీ ఉంటుంది, డివోషనల్గా ఎక్కువ థాట్స్ ఉంటాయి, టార్గెట్ పెట్టుకుని దాన్ని సాధించాలనే లక్షణం ఉంటుంది, అందరినీ ఆకట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ధనుసు రాశికి అధిపతి గురువు.
హ్మ్.
గురువుకి అధిష్టాన దైవం శివుడు కాబట్టి ఎక్కువ శివారాధన చేయాలి. ప్రతిరోజు శివ పంచాక్షరి స్తోత్రం చదువుకుంటే ధనుసు రాశి వాళ్ళు జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు.
హ్మ్.
ఆ తర్వాత మకర రాశి.
మకర రాశి.
మకరం అంటే మొసలి.
హ్మ్.
మొసలి లక్షణం ఏంటి? ప్రవాహానికి ఎదురీదుతూ ఉంటుంది. నీళ్ళలో ఉన్నప్పుడు ఆ నీటి ప్రవాహానికి ఎదురీదుతూ ఉంటుంది.
ప్రవాహంగా.
నీళ్ళలో ఉన్నప్పుడే దాని బలం ఎక్కువ ఉంటుంది, బయటకు వస్తే పెద్ద బలం ఉండదు.
హ్మ్. బలం తక్కువ ఉంటుంది.
అలానే మకర రాశి వాళ్ళు పరిస్థితులకు తగ్గట్టు ప్రవర్తించే లక్షణం కలిగి ఉంటారు.
హ్మ్.
నీళ్ళ బయట ఉంటే మొసలికి శక్తి ఉండదు, నీళ్ళలో ఉంటే విపరీతమైన శక్తి ఉంటుంది.
శక్తి ఉంటుంది.
అంటే పరిస్థితులు వాళ్ళకు అనుకూలంగా ఉంటే మేమే కింగ్ అంటారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఎదుటి వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. అంటే పరిస్థితులకు తగ్గట్టుగా జీవితాన్ని ఈదుతూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళకి ఇంకో లక్షణం ఉంటుంది. ఆ లక్షణం ఏంటంటే వాళ్ళ సొంత పనుల మీద కూడా ఆసక్తి ఉండదు. ఏదైనా సొంత పని ఉందనుకోండి, ఆ పని చేయాలని అనిపించదు. వేరే వాళ్ళు ఎవరో చేస్తే ఆ పని అయిపోతుంది కదా అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది.
డిపెండింగ్స్ ఎక్కువ ఉంటది.
డిపెండింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. కానీ పని పూర్తి కావాలనుకుంటారు. కానీ ఆ పని వాళ్ళు చేయాలనుకోరు. చుట్టుపక్కల వాళ్ళు చేసైనా సరే మనకు పని అవ్వాలనుకుంటారు. అందువల్ల ఆఫీసులో కొలీగ్స్ కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ మకర రాశి వాళ్ళని పూర్తిగా నమ్మరు. ఎందుకంటే ఒక పని ఇస్తే ఆ పని వాళ్ళు కంప్లీట్ చేస్తారన్న నమ్మకం ఎవరికీ ఉండదు. కానీ ఆ పని కంప్లీట్ చేసే తెలివితేటలు ఉంటాయి, ఆ స్కిల్స్ ఉంటాయి, కానీ ఆ పని మాత్రం చేయరు.
ఓకే.
అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. పరిస్థితులకు తగ్గట్టుగా ఎదుటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఆ పని పూర్తి చేస్తూ ఉంటారు. ఎప్పుడు జీవితానికి ఎదురీతూ ఉంటారు. హార్డ్ వర్కింగ్ పీపుల్ అని చెప్పాలి.
ఓకే.
కష్టపడి జీవితంలో సక్సెస్ సాధిస్తారు. అధిపతి శని. శనికి అధిష్టాన దైవమైనటువంటి ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజించాలి.
మకర రాశి వాళ్ళు.
ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని పూజిస్తే జీవితంలో మంచి సక్సెస్ వస్తుంది. ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదువుకోవటం, వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం చదువుకోవటం చేస్తే జీవితంలో మంచి సక్సెస్ సాధిస్తారు. ఆ తర్వాత కుంభరాశి.
కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకున్న లక్షణం ఏంటంటే ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తారు. ఏ పనిని మధ్యలో వదిలిపెట్టరు. ఏదైనా ఒక పని ప్రారంభించారంటే ఆ పని ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే.
అంతే.
మధ్యలో వదిలిపెట్టే లక్షణం కుంభరాశి వాళ్ళకు ఉండదు. కానీ ఎవరైనా మోసం చేస్తే మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటారు. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం వాడు నన్ను మోసం చేశాడని ఇప్పుడు కూడా చెప్తారు.
అంతే.
మోసం చేసిన వాళ్ళని అస్సలు మర్చిపోరు. మొదలుపెట్టిన పనిని ఆపరు. ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న భావాలు ఇట్టే పసిగడతారు. మీరు మనసులో ఏమైనా అనుకుంటున్నారనుకోండి, మీ ఫేస్ రీడింగ్ని బట్టి మీరేమనుకుంటున్నారు అని గెస్ చేయగలరు. ఎదుటి వాళ్ళ అంటే ఫేస్ రీడింగ్ తెలుసని కాదు, ఎదుటి వాళ్ళ హావభావాలను బట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎలా ప్రవర్తిద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడు మనతో ఏం చెప్తారు, ఇలాంటివి వాళ్ళు పసిగట్టగలరు.
ఫేస్ రీడింగ్ బాగా తెలుసు అంటారు. అని ఆలోచన శక్తి.
అలాగే పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతి నెగిటివ్లోనూ పాజిటివ్ కోణాన్ని చూస్తారు. అంటే మొత్తం పూర్తిగా మునిగిపోతున్నాం అన్నా కూడా ఏం పర్లేదు, వెంటనే లేచి బయటికి వెళ్తాం అంటారు. అంత పాజిటివిటీ ఎక్కువ కుంభరాశి వాళ్ళలో ఉంటుంది. కాబట్టి పాజిటివిటీ బాగా ఉంటుంది, హెల్పింగ్ నేచర్ ఉంటుంది, ఎదుటి వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోగలరు. ఎట్ the same time ఎవరైనా మోసం చేస్తే మాత్రం మర్చిపోలేరు. ఎన్ని సంవత్సరాలైనా అలానే గుర్తుపెట్టేసుకుని ఉంటారు.
ఇంకా అది అలానే గుర్తుంచుకుంటారు.
అధిపతి శని, అధిష్టాన దైవం ఈశ్వరుణ్ణి పూజించాలి. కుంభరాశి వాళ్ళు శివారాధన ఎక్కువ చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా దారిద్ర్య దహన శివస్తోత్రం చదువుకుంటే జీవితంలో మంచి సక్సెస్ సాధిస్తారు. ఇక చివరి రాశి మీనరాశి.
చివరి రాశి మీన రాశి.
మీనరాశి వాళ్ళకి జాలి, దయ, కరుణ ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి.
మీనరాశి వాళ్ళకి అసలు శత్రువులు ఉండరని చెప్పుకోవాలి. అంటే శత్రువులు ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోరు.
శత్రువులనని.
శత్రువులని మిత్రులని అందరినీ సమాన దృష్టిలో చూస్తూ ఉంటారు. పెద్ద తేడా ఏముండదు.
మీనరాశి వారు.
శత్రువుల మీద కూడా జాలి, దయా, కరుణ ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. మీనం అంటే ఏంటి? చేప.
అవును.
చేప అసలు ఖాళీగా ఉంటుందా? ఎప్పుడూ నీళ్ళలో తిరుగుతూనే ఉంటుంది.
తిరుగుతూనే ఉంటుంది.
అలానే అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి విశ్రాంతి తీసుకోవటం పెద్ద ఇష్టం ఉండదు. ఎక్కువ అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉంటారు.
కష్టపడి ఇంకా.
బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని ఆకట్టుకునే లక్షణం చాలా ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వాళ్ళతో ఎవరైనా మాట్లాడితే చాలా వెంటనే అట్రాక్ట్ అయిపోతారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది. అలా ఎదుటి వాళ్ళని సులభంగా అట్రాక్ట్ చేసుకునే లక్షణం ఉంటుంది. జీవితంలో అందరూ కావాలనుకుంటారు. రిలేషన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. ప్రేమ విషయంలో అయితే ప్రేమ అనేది వీళ్ళకి ఒక పూజ లాంటిది. అంటే ప్రేమ అనేది వీళ్ళు సాధారణంగా తీసుకోలేరు. ఎవరినైనా మీనరాశి వాళ్ళు ప్రేమిస్తే అది ఒక పెద్ద పూజలాగా భావిస్తారు. అది ఒక పవిత్ర భావంలాగా భావిస్తారు. అంత హార్ట్కి తీసుకునే లక్షణం ఉంటుంది. జాలి, దయ, కరుణ, ప్రేమ అన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అలాంటి లక్షణం ఉంటుంది. అందరినీ ఆకట్టుకోగలరు. ఎప్పుడు నిర్విరామంగా పనిచేస్తూ జీవితంలో సక్సెస్ సాధించే లక్షణం ఉంటుంది. మీనరాశికి అధిపతి గురువు. గురువుకి అధిష్టాన దైవం ఈశ్వరుడు కాబట్టి ఎక్కువ శివారాధన చేయాలి. శివ పంచాక్షరి స్తోత్రం చదువుకోవటం, శివాలయ దర్శనం చేయటం చేస్తే మీనరాశి వాళ్ళు జీవితంలో మంచి సక్సెస్ సాధిస్తారు.
ఈ విధంగా 12 రాశుల వారికి లక్షణాలు
ఈ విధంగా 12 రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఆ ప్రత్యేకమైన దైవాన్ని పూజిస్తే జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు.
పూజించాల్సిన దైవం. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.